నమస్కారం అండి, pranavi stories స్వాగతం. ఇవాళ మనం D.కామేశ్వరి గారు రచించిన వివాహ బంధాలు అనే కథలోని పన్నెండవ భాగాన్ని విందామా? మిగిలిన భాగాలు మన ఛానల్లో ఉన్నాయి, ఎవరైనా వినకుంటే వినేయండి. ఇక కథలోకి వెళదాం. శివరాం మొహం పాలిపోయింది. శారద ఆత్మహత్యకు పాల్పడిందా? ఎందుకు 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 అలా చేసింది తను? మనసులో మాట తెలియకుండానే పైకి అన్నాడు. ఎందుకేమిటి బాబు, మొగుడు పెళ్ళాలన్నాక మాట మాట అనుకోరు, ఈ మాత్రం దానికి నిండు ప్రాణం తీసుకుంటావా అమ్మా అని కేకలేశాను బాబు. ఆ అమ్మకి అసలే అభిమానం ఎక్కువ. మీరు సిటపటలాడుతూ కేకలేస్తే ఆ అమ్మకి పౌరుషం వచ్చి ఇంత పని చేసేసింది బాబు. ఇకపై ఆ అమ్మని జాగ్రత్తగా చూసుకో బాబు, మాట జారకు. అప్పలమ్మ హితోక్తులు సాగుతున్నాయి. అవేవి శివరాంకు వినపడలేదు. శారద ఇంతకి తెగించిందా? ఎంత పని చేసింది? తని తనని నలుగురిలో అవమానించడానికి కాకపోతే అంత ఏం కొంప మునిగిందని ఇంత ఘోరం చేయాలి? ఆవేశంతో అతని ఒళ్ళు ఉడికిపోసాగింది. అప్పలమ్మ ఇల్లు తుడిచి హోటల్ నుంచి కాఫీ టిఫిను తెచ్చి పెట్టి వెళ్ళింది. యాంత్రికంగా కొనసాగుతున్న టిఫిన్ తింటున్న శారద శివరాం మనస్సు శారద చేసిన పనికి కుతకుతలాడుతుంది. పది గంటల రైలు దిగి శారద వచ్చేసరికి బోనులో పులిలా ప్రసాలు చేస్తున్నాడు శివరాం ముందు గదిలో. సూట్ కేసు పట్టుకుని లోపలికి అడుగుపెట్టిన శారదని చూడగానే అప్పటి వరకు ఎవరి మీద చూపాలో తెలియని చిరాకు, కోపం, ఉక్రోషం ఒక్కసారిగా చుట్టుముట్టాయి. ఎక్కడికి వెళ్ళావు? తీక్షంగా చూస్తూ అన్నాడు పళ్ళు కొరికి. ఆ క్షణంలో ఆ కోపంలో అంతకంటే మూత రా మాట రాలేదు. అతని తీక్షణతకి శారద మనస్సులో అరక్షణం బెదిరించి, కానీ పైకి కనపడకుండా నిబ్బరంగా, మా చెల్లి పెళ్లికి వెడుతున్నట్టు ఉత్తరం రాసి పెట్టాను, చూడలేదా అని అడిగింది సౌమ్యంగా. ఎవరిని అడిగి వెళ్ళావు? నిన్ను వెళ్ళొద్దని చెప్పాను, ఎందుకు వెళ్ళావు? గొంతు మరింత పెరిగింది. అలా నా చెల్లి పెళ్లికి కూడా వెళ్ళకుండానికి వీలు లేదని కట్టడి చేసే అధికారం మీకు లేదని తెలిసాక వెళ్ళాను. శారద నిబ్బరంగా చూస్తూ సూట్ కేసు పట్టుకొని లోపలికి వెళ్ళబోయింది. శివరాం ఒక్క క్షణం నిర్ఘాంతపోయాడు. తనని ఎదిరించి నిర్లక్ష్యంగా జవాబిస్తున్నది శారదేనా? అపనమ్మకంగా చూశాడు శారదని. వెంటనే అతని మొహంలో రక్తం పొంగింది. విసురుగా దగ్గరికి వెళ్ళి చెయ్యెత్తి ఎదిరించి జవాబు చెబుతున్నావా? అంతవరకు వచ్చిందా నీ వ్యవహారం అంటూ పళ్ళు కొరికాడు. శారద ఆ కోపానికి బెదరకుండా సూటిగా తీక్షణంగా చూసింది. ముందా చెయ్యి దింపండి, తిట్టితే కొట్టితే ఇంక మీదట సహించను. భార్యగా మర్యాదగా చూడడం నేర్చుకోండి. మరోసారి నిర్ఘాంతపోవడం శివరాం వంతయింది. మాటల కోసం తడుముకున్నాడు. ఓహో, అంతవరకు వచ్చిందా వ్యవహారం? అంత పొగరు ఎక్కిందా? మాటకి మాట జవాబు ఇచ్చేంత దానివయ్యావా? పో, ఎక్కడి నుంచి వచ్చావో అక్కడికే పో. నువ్వేం చేస్తే అది సహించి పడుంటాననుకుంటున్నావా? పో ముందు బయటికి అంటూ అరిచాడు. అగ్నిసాక్షిగా నలుగురెదురుగా కట్టుకున్న భార్యని పొమ్మనడం అంత సులువు కాదు. భార్యని వదిలించుకోవాలంటే చాలా తతంగం ఉంది. నేను పోవాలంటే కోర్టుకెళ్ళి వివాకులు ఇవ్వండి. అంతవరకు పొమ్మనే అధికారం మీకు లేదు. శివరాంకి ఇది రెండో షాక్. శారదలో ఈనాటి ఈ తీరు శివరాం ఊహించనిది. అడుగడుగునా అతను ఆశ్చర్యపోతూ శారదకేం పిచ్చి పట్టలేదు కదా అన్నట్టు తెల్లబోయి చూశాడు. ఆమె అంత నిర్లక్ష్యంగా మాట్లాడుతుంటే ఏం చేయాలో తోచలేదు. పుట్టింట్లో ఎవరో ఏదో నేర్పి ఉంటారు. ఆమె ముందు తగ్గిపోవడానికి అహం అడ్డొచ్చింది. ఓహో, అంత దూరం వెళ్ళిందన్నమాట వ్యవహారం. అంత సరదాగా ఉంటే అలాగే ఇస్తాను విడాకులు, అడుక్కు తింటూ పోదువుగాని ఉక్రోషంగా కసిగా అన్నాడు. పర్వాలేదు, ఈ బతుకు కంటే ఏ బతుకు తీసిపోదులేండి. మీ ఇంట్లో చేసే వంట మరెవరి ఇంట్లో చేసినా ఆ మాత్రం తిండి సంపాదించుకోగలను. ఇంతకంటే ఆత్మగౌరవంతో బతకగలను. అంచేత పోపో అని బెదిరించకండి నిర్లక్ష్యంగా అంది. నిన్ను నేను బాధ పెడుతున్నానని నలుగురికి చెప్పడానికే కదా ఆత్మహత్య తలపెట్టి నన్ను నలుగురిలో అవమానం చేశావు. పైగా ఎదిరించి జవాబులు చెబుతావా? తప్పు తమ్ తప్పు తప్పనిపోవడం నీ ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తే సహిస్తాననుకున్నావా అంటూ అరిచాడు. ఎదురైన ఈ స్థితి అతను ఊహించనిది అవడం వల్ల మనిషి వణికిపోతున్నాడు ఆవేశంతో. వాళ్ళంతా చెమటలు పట్టింది. అవును, ఆత్మహత్య తలపెట్టడం పొరపాటే, తప్పే. మీలాంటి వారికి భయపడి నిండు నూరేళ్ల జీవితాన్ని ముగించాలనుకోవడం నా తప్పే. నేను చస్తే రేపటికి రెండు అనుకోని మూడో రోజు మళ్ళీ పెళ్లికి తయారయ్యేలా మీలాంటి వారికి జడిసి నా బతుకు పరిసమాప్తి చేసుకోవాలనుకోవడం అవివేకమే. నలుగురికి తెలియడం మంచిదేలేండి. రేపొద్దున ఏం జరిగినా నేరం నా మీద ఉండదు శారద నిర్లక్ష్యంగా అంది. శివరాం కోపం ఆఖరి మెట్టు చేరింది. పో ముందు బయటికి గుమ్మం వైపు వేలు చూపాడు. ఎందుకలా అరుస్తారు? ఇందాకే చెప్పాను, కోర్టులో విడాకులు పుచ్చుకునే వరకు మీ భార్యనే, అంతవరకు పొమ్మనే హక్కు మీకు లేదు. శారద లోపలికి వెళ్ళిపోయింది. శివరాం ముందుకు ఒరిగి చెయ్యి వెనక్కి లాగి చంప చల్లుమనిపించాడు. వెళ్ళవు, ఎలా వెళ్ళవో చూస్తాను. క్షమాపణ చెప్పు, తప్పయిందని కాళ్ళు పట్టుకో, లేదంటే వెళ్ళు. ఈ రెండింట్లో ఏం చేస్తావో చెయ్యి.
నిప్పులు కురిపించాడు కళ్ళల్లో. శారద చెంప పట్టుకొని క్రోధ అవమానాలతో ఎగిసి పడుతున్న గుండెలతో తీక్షణంగా చూసింది. నా ఒంటి మీద చెయ్యి వేస్తే మర్యాదగా ఉండదని ముందే చెప్పాను. అయినా కొట్టారు. క్షమాపణ కోరాల్సినంత తప్పులు నేనేం చెయ్యలేదు. చెప్పను. సరే, మీరు అక్కర్లేదనుకున్నప్పుడు, భార్యని గౌరవంగా చూడడం ఇష్టం లేనప్పుడు భర్త నాకు అవసరం లేదు. ఇందాకే చెప్పాను, ఇంతకంటే ఏ బతుకు తీసిపోదని. నేను తెగించాను. ఇన్నాళ్ళు మీ జులుం సహించాను. నా ఓర్మికి హద్దు దాటింది. నేను వెడుతున్నాను. Good bye. Sharada స్థిరంగా చెప్పదలిచింది చెప్పి సూట్ కేస్ పట్టుకుని గుమ్మం వైపు అడుగులు వేసింది. పొమ్మనగానే బెదిరి కాళ్ళు పట్టుకుంటుందని, తప్పయిందని ప్రాధేయపడుతుందని ఆశించిన శివరాంకి శారద నిజంగా వెళ్ళిపోతుంటే కర్తవ్యమూఢుడిలా నివ్వెరపోయి చూశాడు. అతని శరీరం భయంతోనో ఆవేశంతోనో వణకసాగింది. సుత్తులతో కొట్టినట్టు తల బద్దలవుతుంది. ఒళ్ళు వేడెక్కిపోయింది. నిలబడడానికి శక్తి లేనట్టు పక్కకు వాలిపోయాడు. శారద విజయ్ దగ్గరికి వెళ్ళి జరిగిందంతా చెప్పింది. సరే, మొదటి స్టెప్పుగా మన ప్రయత్నం మనం చేద్దాం. అతని ఆఫీసరును కలిసి మాట్లాడుదాం అంది విజయ. విజయ శారదని ఆశ్చర్యంగా చూశాడు అధికారి. విజయ తనని తాను పరిచయం చేసుకొని శారదని పరిచయం చేసింది. అతను మర్యాదగా లేచి నమస్కరించింది. Yes madam, what can I do for you అన్నాడు నమ్రతగా. మీతో ఈమె గురించిన కొన్ని పర్సనల్ మాటర్స్ మ్యాటర్ మాట్లాడాలని వచ్చాను. ఆయన అర్థం కానట్టు ఆశ్చర్యంగా చూశాడు. విజయ విశదంగా శారద గురించి, శివరాం గురించి, ముందు నుంచి దాంపత్యంలో కలయికలు, కలతలు, కట్న కానుకల లోపానికి భార్యని మాటలతో శివరాం ఎలా హింసించి చెయ్యి చేసుకోవడం, ఆఖరికి పుట్టింటికే పంపడం, అతని అమానుషత్వం, విరక్తిలో శారద ఆత్మహత్యా ప్రయత్నం, తను వైద్యం చేయడం అన్నీ వివరంగా చెప్పింది. రియల్లీ? ఆశ్చర్యంగా అన్నాడు అధికారి. ఈ రోజుల్లో కూడా భార్యనిలా హింసించే వారున్నారంటే మా మగవాళ్ళం సిగ్గుపడాల్సిన విషయమే. శివరాం లాంటి విద్యాధికుడు కూడా ఇలా ప్రవర్తించడం నిజంగా అమానుషమే. అయితే ఇంతకీ డాక్టర్ నన్నేం చేయమంటారు? ఇది అతని పర్సనల్ మ్యాటర్ కదా అన్నాడు బాస్. అవును, ఇది అతని సొంత విషయమే. కానీ అతను మీ కింద పనిచేస్తున్నాడు. అతని కాండక్ట్, మోరల్స్, ప్రిన్సిపల్ ప్రిన్సిపల్స్ వీటితో మీకేం పని లేదా? రూల్స్, రెగ్యులేషన్స్ ఒప్పుకోవడానికి మానడానికి మీది గవర్నమెంట్ సర్వీసు కాదు, మీది ప్రైవేటు పరమే. మీ ఇష్టాయిష్టాలతో ఒక ఉద్యోగిని ఉంచుకోగలరు, తీసేయగలరు. మూడు నెలల జీతంతో లేక మూడు నెలల నోటీస్తో అతన్ని కాస్త నయానా బెదిరించి లొంగ తీసుకోలేరా? ఉద్యోగం పోతుందంటే ఎలాంటి వారికన్నా భయం ఉంటుంది కదా.
విజయ ఆశగా చూస్తూ అడిగింది. ఆఫీసర్ ఆలోచనలో పడ్డాడు. కానీ ఈ ఉద్యోగం కాకపోతే మరోటి చూసుకుంటాడు. దీంతో కాపురం చక్కబడుతుందని ఏముంది? సందేహంగా అన్నాడు అధికారి. ఈ రోజుల్లో ఒక ఉద్యోగం పోతే మరోటి అంత సులువుగా దొరికే రోజులా? దొరికినా ఎంత ప్రయత్నం చెయ్యాలి? ఎన్నాళ్ళు పడుతుంది? ఈ భయం అతనికి ఉండదా? ఇంతకీ ఉద్యోగం నిజంగా తీయవద్దు. కాస్త బెదిరించి చూడండి. ఓ స్త్రీ కాపురం నిలబెట్టడానికి మీ చేతనయింది మీరు చేస్తే మీ మేలు మేము మర్చిపోలేం సార్ అంది విజయ. కరెక్ట్, చూస్తాను. Let me see what can I do for you. నిజంగా ఇది చాలా విచారింపదగిన విషయం. చా నా చేతనైనంత సాయం చేస్తాను అన్నాడు ఆయన. Thanks sir. ఈ మాత్రం భరోసా ఇస్తే చాలు, అతను దారికి వస్తాడని నా నమ్మకం విజయ సంతృప్తిగా అంది. ఇంతకీ ఆమెకి మీరేమవుతారు? కుతూహలంగా అడిగాడు. తోటి స్త్రీగా ఆమె బంధువుని. అంతకంటే ఏం అవ్వను విజయ నవ్వింది. చూడమ్మా, తప్పకుండా నాకు చేతనైనంత నయానా భయానా లొంగదీసుకోవడానికి ప్రయత్నిస్తాను. మీ ఫోన్ నెంబర్ ఉంటే ఇయ్యండి, ఏం జరిగింది తెలియపరుస్తాను. విజయ బ్యాగ్ తీసి గ్రీటింగ్ కార్డ్ అందించింది. అంతలోనే గుర్తు వచ్చి బ్యాగులోంచి ఓ కాగితం తీసి, ఇది మీరు అతని మీద ప్రయోగించవచ్చునేమో, కాస్త బెదిరించి ప్రయత్నించండి. ఇది శారద ఆత్మహత్యాయత్నం తలపెట్టినప్పుడు ఆమెను ఆస్పత్రికి తీసుకువచ్చాక ఆమె చేతిలో చూశాను అంటూ విజయ కాగితం ఇచ్చింది. ఆయన ఆ కాగితం చూసి, ఎస్ you are right, అతన్ని లొంగ తీసుకునే సాధనంగా దీన్ని ఉపయోగించుకోవచ్చు అన్నాడు. Thanks sir, మీరు ఉపకారం చేస్తే మేము ఎప్పటికీ కృతజ్ఞతలుగా ఉంటాము. ఏం జరిగింది ఫోన్ చేయండి. విజయ శారద నమస్కరించి సెలవు తీసుకున్నారు. ఆ రోజు పడకేసిన శివరాం ఆ పడక వారం రోజులు ఒళ్ళు తెలియని జ్వరంతో పక్కనంటూ పెట్టుకొని ఉండిపోయాడు. ఆ రోజు ప్రయాణ వడలికతో ఒళ్ళు నొప్పులు తలనొప్పులు అనుకున్నాడు. అసలే శరీరం చికాకుకి తోడు ఆ రోజు శారదతో జరిగిన గొడవతో అతని మనస్థితి మనసు స్థిమితం కోల్పోయింది. ఏం చెయ్యాలో తోచని నిస్సహాయ స్థితిలో పక్క మీద అశాంతంగా వాలిపోయాడు. ఆ పడుకోవడం సాయంత్రం ఐదింటికి గాని కళ్ళు తెరవలేదు. దాహంతో గొండు గొంతు ఎండిపోతుంటే జ్వరం, ఒళ్ళు నొప్పులు, తలనొప్పితో మూలుగుతూ శారద మంచినీళ్ళు అన్నాడు నీరసంగా. శారద లేదన్న సంగతి ఉదయం జరిగింది అతనికి గుర్తే లేదు.
ఎంతసేపటికి శారద రాకపోవడంతో గట్టిగా అరిచాడు. అప్పటికీ జవాబు రాకపోవడంతో అవమానంగా పక్క మీద నుంచి లేవబోయాడు. లేవగానే తల తిరిగినట్లయి మళ్ళీ తలగడ మీద వాలిపోయాడు. కళ్ళకి చీకట్లు కమ్మినట్టయింది. కళ్ళు తెరవాలన్నా బరువుగా అనిపించి తెరవలేకపోయాడు. మరో రెండు నిమిషాలకి అతని స్థితి అతనికి అర్థం కాలేదు. అదే అర్థమయ్యాక నెమ్మదిగా ఉదయం శారదతో జరిగిన ఘర్షణ, శారద వెళ్ళిపోవడం గుర్తుకు వచ్చి ఒక్కసారిగా ఎందుకో గుండె జల్లుమంది. శారద లేదు. తనకు ఇంత జ్వరం ఎలా, ఏం చేయడం అన్న సంగతి తేల్చుకో తలుచుకోగానే అతనికి ఏదో తెలియని జంకుతో గుండె దడదడలాడింది. శివరాం దేహస్థితి, మనస్థితి ఒక్క అరగంటలో దిగజారిపోయి శారదతో తగువు తెచ్చుకున్నందుకు మనస్సులో ఏదో మూల పశ్చాత్తాపం లాంటిది మెదిలింది. అంతకంటే ఆలోచించే ఓపిక లేకపోయింది ఆ క్షణంలో అతనికి. అలాగే నెమ్మదిగా లేచి ఎదురింటి వాళ్ళని, గది పక్కింటి వాళ్ళని కానీ పంపడానికి వీధిలోకి వచ్చాడు. వీధిలో ఆడుకుంటున్న ఒక పిల్లాడిని నెమ్మదిగా పిలిచి ఎదురింటి ఆయన్ని ఒక్కసారి రమ్మని కబురంపాడు. ఆయన వస్తూ శివరాం స్థితి చూసి, అదేమిటి అలా ఉన్నారు అన్నాడు ఆశ్చర్యంగా. జ్వరమండి, పొద్దుటి నుంచి చాలా జ్వరంగా ఉంది. కాస్త ఎవరినైనా పంపి డాక్టర్ని ఎవరినైనా పంపించగలరా? అలాగే మా అప్పలమ్మకి కాస్త కబురు పంపండి. ఇంత కాఫీ గాని హార్లిక్స్ గాని చేసిస్తుంది. ఉదయం నుంచి ఏం తాగలేదు నీరసంగా అన్నాడు. అయ్యో, అదేం మీ ఆవిడని ఊరి నుంచి వచ్చినట్టున్నారే, ఆవిడ లేదా ఏమిటి? శారద ఉదయం వెళ్ళి వెళ్ళిపోవడం చూసి ఏం తెలియనట్టు ఆరా తీశాడు ఆయన. శివరాం ఏం జవాబో చెప్పాలో తెలియక తడబడిపోయాడు. లేదు, లేడా లేదావిడ ఊరికి వెళ్ళింది అంటూ గొనిగాడు. ఆయన నమ్మలేనట్టు చూశాడు. అదేం ఊరి నుంచే వచ్చి మళ్ళీ వెళ్ళారు? అవును, ఉదయం ఆవిడ విసురుగా ఇంట్లో నుంచి వెళ్ళారు. మీరేదో కోపంగా అరుస్తున్నారు, మళ్ళీ తగువులాడారా అన్నాడు ఆయన. ఆయన ఆరాలు చూస్తుంటే శివరాం వళ్ళు ఉడికిపోసాగింది. కానీ ఏమనలేని నిస్సహాయ స్థితిలో పడిపోయాడు. ఏం లేదు, ఏదో గొడవ అంటూ గొనిగాడు. చూడు నాయనా, నీవేం అనుకోకు గాని ఉదయమే చెప్పాను కదా, ఇకపైనన్నా కాస్త జాగ్రత్తగా ఉండాలని, ఆ అమ్మాయిని బాధ పెట్టకు అని. ఇప్పుడేమైందో చూసావా? ఇలా ఒళ్ళు తెలియని జ్వరంలో ఉంటే నీళ్ళిచ్చే దిక్కన్నా లేకుండా అయిపోయావు. ఇంటికి ఇల్లాలు ఉండాలి అబ్బాయి, ఎంత ఉన్నా ఇల్లాలు లేని లోటు తీరదు. చూడు నీ అవస్థ ఇప్పుడు. అయినా అంత ఆవేశం తొందర పనికిరాదు. ఎంత బాధ అయినా సరే ఎంత కని వాళ్ళు మాత్రం సహిస్తారు అన్నాడు ఆయన. శివరాంని అవమానం, కోపం, నిస్సహాయత ముంచెత్తాయి. అయినా అవతల పెద్దాయన ఏమనగలడు? తన ద్వేషం కలిగింది.
తనని కాదని ఎంత నిర్లక్ష్యంగా వెళ్ళింది. తనని నలుగురిలో లోకువ చేయడానికే కదా! లేకపోతే ఈ ఆయన ఇంత ధైర్యంగా ఇలా విమర్శించగలవాడా? నల్లబడిన శివరాం మొహం చూసి ఆయన ఉపన్యాసం ఆపి, సరే, జరిగిందేదో జరిగింది. ఆ విషయం తర్వాత ఆలోచించవచ్చు. ముందు కాస్త హార్లిక్స్ పంపిస్తాను మా ఇంట్లో నుంచి, తాగండి. తర్వాత డాక్టర్కి కబురు పెడతాను అన్నారు సీతారామమూర్తి గారు. అప్పలమ్మకి కూడా కాస్త కబురు పెట్టండి అన్నాను. మూర్తిగారు తల ఊపి వెళ్ళారు. కాసేపటికి వాళ్ళ అబ్బాయి వచ్చి, అప్పలమ్మకి జ్వరమంటండి, రాలేనంది. నాన్నగారు ఈ మాత్రతో హార్లిక్స్ తాగమన్నారు. డాక్టర్ గారు కాసేపట్లో వస్తారట అని హార్లిక్స్ ఇచ్చి వెళ్ళాడు. హార్లిక్స్ తాగాక కాస్త ఆకలి ఉపశమించింది శివరాంకి. కణతలు బద్దలైపోతుంటే అమృతాంజనం రుద్దుకున్నాడు. అప్పుడే అప్రయత్నంగా క్రితంసారి జ్వరం వచ్చినట్టు వచ్చినప్పుడు నానా హడావిడి చేసి శారద చేత సేవలు చేయించుకుంటూ అంత చేస్తున్నా కసురుమంటూ ఇది సరిగా లేదు, అది బాగుండడం లేదు అని తిట్టడం గుర్తు వచ్చి అతనికి తెలియకుండానే నిట్టూర్పు వదిలాడు. పని మనిషైనా రాలేదు ఇన్ని కాఫీ నీళ్లు తెచ్చిపెట్టడానికి. ఈ జ్వరం ఎన్నాళ్ళకి తగ్గుతుందో? మూర్తిగారు ఎన్నాళ్ళు చేస్తారు? ఏం చేయడం? అతని సమస్య అది. డాక్టర్ వచ్చేసరికి జ్వరం నూట నాలుగు డిగ్రీలుంది. డాక్టర్ ఇంజెక్షన్ మందులు రాసిచ్చి ఈ జ్వరం ఎటూ తేలేది మరో రోజైనా పోతేగాని చెప్పలేనని వెళ్ళాడు. చాలా జ్వరమే. ఏం చేస్తారిప్పుడు? ఇంట్లో ఎవరూ లేరు. ఒంటరిగా కాఫీ అయినా ఇచ్చేవారు లేకుండా ఎలా ఉంటారు అంటూ మూర్తిగారు ఆరా తీశారు. శివరాం ప్రశ్న అదే. మీ ఆవిడ పేర టెలిగ్రామ్ ఇమ్మన్నారా? ఇంతకీ ఆవిడ ఎక్కడికి వెళ్ళారు? తెలీదు. ఇంకెక్కడికి వెళుతుంది? పుట్టింటికి వెళ్ళి ఉంటుంది. అయితే టెలిగ్రామ్ ఇస్తాను, అడ్రస్ ఇవ్వండి అన్నాడు ఆయన. తనని కాదని అంత అహంకారంతో వెళ్ళిపోయిన భార్యని ఇంత వెంటనే ప్రాధేయపడుతున్నట్టు రమ్మనడానికి శివరాంకి అహం అడ్డొచ్చింది. నీవు నా మొగుడువే కాదన్నదాన్ని తను లెక్క కానట్టు పోయిన దాన్ని తనే పిలవడమా? అభిమానం అంగీకరించలేదు. మొగుడంటే ఏమిటో తెలియజెప్పాలి. పుట్టింట్లో ఉండి బుద్ధి వచ్చి తన దగ్గరికి తప్పయిందంటూ ప్రాధేయపడుతూ రావాలి తనే. అంతేగాని ఇప్పుడు తను పిలిస్తే ఇంకా తన మీద గౌరవం, భక్తి భ ఏముంటాయి? లోకువైపోడు. ఇంకా తన మాట లెక్క చేస్తుందా? శివరాం మనస్సులో అలజడి ఇది. అంత సులువుగా భార్య ముందు తేలికైపోవడానికి అతని పురుషాహంకారం అడ్డు వచ్చింది. కానీ ఇంట్లో ఎలా? అమ్మకి టెలిగ్రామ్ ఇచ్చి రమ్మంటే? ఆ ఆలోచన రాగానే ప్రాణం లేచి వచ్చింది.
అమ్మ వస్తే ఈ జ్వరం తగ్గాక తర్వాత సంగతి తర్వాత. వెంటనే మా అమ్మకి టెలిగ్రామ్ ఇస్తాను. ఆవిడ వస్తారు. కాస్త టెలిగ్రామ్ పంపించండి అంటూ అడ్రస్ చెప్పారు. మూర్తిగారు ఏదో చెప్పబోయి విరమించుకొని అడ్రస్ తీసుకుని వెళ్ళిపోయారు. శివరాం తల్లి మర్నాడు సాయంత్రానికి వచ్చింది. జ్వరంతో వళ్ళెరగకుండా పడుకున్న కొడుకుని చూసి, నిర్మానుష్యంగా ఉన్న ఇంటిని చూసి, ఇంత జ్వరమే, శారద ఏదిరా అందావిడ ఆశ్చర్యంగా. శివరాం తల్లిని మించి చూపులు తప్పింది తప్పించి లేదు అన్నాడు ముభావంగా. అదేమిటి, ఎక్కడికి వెళ్ళింది? మరింత ఆశ్చర్యంగా అడిగింది సరస్వతమ్మ. తెలీదు అంటూ కొనిగాడు శివరాం. ఈసారి ఆవిడ మరింత తెల్లబోయింది. తెలియకపోవడం ఏమిటి? నీవింత జ్వరంతో బాధపడుతుంటే ఎక్కడికి వెళ్ళింది? శివరాం జవాబు ఇవ్వలేదు. కొడుకు వరస చూసేసరికి ఆవిడకు అనుమానం వచ్చింది. ఇంకా ఏదో జ్వరం అని కొడుకు చూడాలని ఉండి టెలిగ్రామ్ ఇచ్చి ఉంటాడని అనుకుంది ఆవిడ. కానీ ఇక్కడికి వచ్చి పరిస్థితి చూస్తే వళ్ళెరగకుండా పడుకున్న కొడుకు, ఇంట్లో శారద లేదు, కాఫీ ఇచ్చే దిక్కన్నా లేదని తనని పిలిపించాడని తెలుసుకుంది ఆవిడ. ఏం జరిగిందిరా? నిన్నిలా వదిలేసి ఎలా వెళ్ళింది? ఎక్కడికి వెళ్ళింది? పుట్టింటికా? కాస్త తీవ్రంగా అడిగింది. ఏదో మాట మాట అనుకున్నాం, కోపం వచ్చి వెలిగి వెళ్ళిపోయింది. శివరాం చెప్పలేక చెప్పలేక ఏదో గొనిగాడు. అయితే ఇలాంటి పరిస్థితుల్లో నిన్నొదిలి వెళ్ళిపోతుందా? మొగుడు పెళ్ళాం అన్నాక ఏదన్నా అనుకోరు, అంత మాత్రానికి ఇల్లు వదిలి వెళ్ళిపోతుందా? తీక్షణంగా అంది. బాగుంది వరుస, మొగుని మీద అలిగి పుట్టింటికి వెళ్ళిపోయిందన్నమాట. చూద్దాం ఎన్నాళ్ళుంటుందో. ఆవిడ పౌరుషంగా కోడల్ని నిందించింది. అందుకే తనకి టెలిగ్రామ్ ఇవ్వకుండా నీకిచ్చాను అన్నాడు నీరసంగా శివరాం. తల్లి ఏమంటుందోనని భయపడ్డ శివరాం తల్లి తన పక్షం మాట్లాడటంతో నిశ్చింతగా నిట్టూర్పు వదిలి అప్పటికి గండం గడిచినందుకు సంతోషించాడు. శివరాం జ్వరం ఆ రోజుకు ఆ రోజుగాని తగ్గలేదు. ఏదో రోజు పథ్యం తిన్నాడు. ఆ రోజే అప్పలమ్మ జ్వరం తగ్గి పనిలోకి వచ్చింది. అప్పలమ్మ ద్వారా కోడలు ఆత్మహత్య తలపెట్టడం, కొడుకు కోడలు తగువులాట వివరాలు, కోడలు ఇంట్లో నుంచి వెళ్ళిపోవడం అన్నీ వింది సరస్వతమ్మ. అప్పలమ్మ వెళ్ళగానే, అవ్వా ఇదేమిటా ఇదేమిటిరా మీరిద్దరూ ఇలా నలుగురి నోళ్లలోనూ పడ్డారా? నీవు తిట్టడం కొట్టడం ఏమిటి? తను చావడం మందు మింగడం ఏమిటి? ఏమిటిరా ఈ గొడవ? మన పరువేమిటి, మర్యాదేమిటి? ఇలా ఊరు వాడ చెప్పుకునేట్లు తయారయ్యారా? మతిపోయిందేమిటి నీకు కూడా అన్నది. ఆవిడకి కోడలు ఆత్మహత్య తలపెట్టడం, కొడుకు కాపురం కంటే ఈ గొడవల వల్ల తమ వంశానికి వచ్చే అప్రతిష్ట ఎక్కువైపోయింది.
అసలు ఏమిటి మీ మధ్య గొడవలు ఎందుకొచ్చాయి? నీవు కొట్టే వరకు ఎందుకు వెళ్ళావు? నిలదీసింది ఆవిడ కొడుకుని. కొత్తగా వచ్చిన గొడవేమిటి? పాతవే, కట్నాలు కానుకలు గొడవే. అవే అలా అలా పెరిగాయి విసుగ్గా అన్నాడు శివరాం. అతనికి వ్యవహారం అంతా తలనొప్పిగా తయారయ్యింది. బాగుందిరా, ఏదో పెళ్లిలో ఏదో అనుకుంటాం, దానికోసం కాపురాలు పాడు చేసుకుంటారా ఎవరైనా అంటూ సాగదీసింది ఆవిడ. శివరాంకి నీరసం మీద బక్క కోపం వచ్చింది. మీ ఆడవాళ్ళకి రెండు నాలుకలుంటాయి. ఈ గొడవలన్నీ ఆరంభించింది, నా మనసు విరిచింది మీరే. ఈ విధవ ఆడవాళ్ళ గొడవలతో నా బుర్ర పాడు చేశారు అందరూ కలిసి. పైగా ఇప్పుడు నన్నంటారేంటి? తల్లి మీద చూపించాడు ఆ కోపం. అయితే నీ పెళ్ళాన్ని కొట్టు తిట్టు అని మేమే చెప్పామా ఏమిటి? ఏదో అనుకున్నవి పట్టుకొని కాపురం పాడు చేసుకొని మా మీద విరుచుకుపడతావేం? అంత పెళ్ళామంటే అభిమానం ఉన్నవాడివైతే మా మాటలు ఎందుకు లెక్క చేస్తావు? ఆవిడ అంతకంటే తీక్షణంగానే అంది. అవునవును, అందరూ నన్నే అనండి, తప్పంతా నాదే ఉక్రోషంగా అన్నాడు. బాగుంది గొడవ. ఈ రోజుల్లో ఆడపిల్లలు తిడితే కొడితే పడతారా? ఏదో కొన్ని విషయాలు చూసి చూడనట్లు ఊరుకోవాలి గాని తెగే వరకు లాక్కుంటారా? ఇప్పుడు చూడు మనం వాళ్ళకి ఎంత లోకువైతామో. తప్పు మనదయ్యింది. పిలిస్తే వాళ్ళదే పై చెయ్యి అయ్యి నానా మాటలు అంటారు. మీ నాన్నగారికి తెలిస్తే ఏమిటి గొడవలు, పరువు మన పరువేంగాను అంటూ తిడతారు. రేపొద్దున నలుగురికి ఈ వ్యవహారం తెలియక ముందే, అందరి నోళ్లలో పడకముందే శారదని రమ్మని ఉత్తరం రాయడం మంచిది. ఆలోచించు అన్నది. శివరాం మాట్లాడలేదు. మామూలుగా ఎప్పుడు ఏదో అన్నట్టే తనన్న మాటలని పట్టుకుని శారద ఇంత తెగిస్తుందని ఎదురు చూడని అతనికి ఈ వ్యవహారం ఇంత దూరం వెళ్ళాక ఏం చెయ్యాలో అర్థం కాక విషయం అయింది. చాంతాడంత గొడవ జరుగుతుందని తెలిస్తే అనుకున్నాడు విసుగ్గా. ఆలోచన తోచలేదు. రెండు రోజులు పథ్యం తిన్నాక మర్నాడు ఆఫీస్కి వెళ్ళడానికి నిశ్చయించుకున్నాడు శివరాం. మరైతే నేను రేపు బయలుదేరి వెళ్ళిపోతారా శివ అంది ఆ సాయంత్రం సరస్వతమ్మ. శివరాం గతుక్కుమన్నాడు. ఇన్నాళ్ళు ఇంట్లో తల్లి ఉండబట్టి శారద లేని లోటు అర్థం కాలేదు. రేపటి నుంచి ఇంట్లో ఎలాగా? అదేమిటమ్మా అప్పుడే వెళ్ళిపోతావా? కొన్నాళ్ళు ఉంటావనుకున్నాను బేలగా అన్నాడు శివరాం. ఎలా ఉంటానురా, అక్కడ ఇబ్బంది కాదు అంది. ఇబ్బందికేముంది, అక్కడ వంటావిడ ఉందిగా, నీవు ఏం చేసేది ఏముంది, కొన్నాళ్ళు ఉండమ్మా అన్నాడు. బావుందిరా, వంటావిడ ఉంటే మటుకు నా సంసారం ఇల్లు వాకిలి చూసుకోవద్దు. కమలకి పరీక్షల రోజులు కూడా, మీ నాన్నగారు విసుక్కుంటారు ఉండిపోతే అందా ఆవిడ.
శివరాంకి ఇంకేమనాలో తోచలేదు. నీ ఇష్టం అన్నాడు మొహం మాడ్చుకొని. నే వెళ్ళగానే మీ నాన్న చేత మీ మామగారికి రాయిస్తానులే శారదని పంపమని. ఆ రాక ఎక్కడికి పోతుందిలే. మొగుడు పెళ్ళాం కోపాలు ఎన్నాళ్ళుంటాయి? మాడిపోయిన కోపం కొడుకు మొహం చూసి ఓర్పుగా అందావిడ. మిస్టర్ శివరాం, ఇది ప్రైవేట్ ఫారం అని, ఇందులో పనిచేసే వారిని మూడు నెలల నోటీసుతో గాని, మూడు నెలల జీతంతో గాని ఉద్యోగంలో నుంచి తీసే హక్కు ఉన్నదని నీకు తెలుసనుకుంటాను అని అధికారి గంభీరంగా అన్న మాటలు శివరాంకి అర్థం కాక పడి పడక గంభీరంగా ఉన్న ఆయన మొహం చూసి శివరాం గతుక్కుమన్నాడు. వారం రోజులు సెలవు తర్వాత తొమ్మిదో రోజు పనిలోకి రాగానే పై అధికారి నుంచి రమ్మన్న కబురు అందుకోగానే ఎందుకోనని సెలవు గురించి అడుగుతాడు అనుకున్నాడు. శివరాం కాస్త జంకుతూనే వెళ్ళగానే ఆఫీసర్ ఉపోద్ఘాతం లేకుండా అన్న మాటలు వినగానే కలవరపడిపోయాడు. ఎస్ సార్ అని అలిగాడు అప్రయత్నం మీద. మిస్టర్ శివరాం, నీ ప్రవర్తన సరిగా లేని కారణంగా నీ ఉద్యోగం టర్మినేట్ చేస్తూ నీకు మూడు నెలల జీతం ఇచ్చి నిన్ను ఉద్యోగం నుంచి తొలగిస్తున్నాను మరింత గంభీరంగా అన్నాడు అధికారి. శివరాం మొహం నల్లగా వాడిపోయింది. హఠాత్తుగా అనుకోని సంఘటనతో అతడు పిడుగుపడ్డవాడిలా నోట మాట రాక గుడ్లప్పగించి చూడసాగాడు. తనని ఉద్యోగంలో నుంచి తొలగిస్తున్నారు అంటే ఉద్యోగం పోయింది. వెయ్యి రూపాయలొచ్చే ఉద్యోగం పోయింది. ఇప్పుడేం చేసేట్టు? హఠాత్తుగా మళ్ళీ ఉద్యోగం ఎక్కడ దొరుకుతుంది? దొరికినా ఎన్నాళ్ళు తిరగాలి? ఏడాది పాటు ఎంత ప్రయత్నిస్తే ఈ ఉద్యోగం దొరికింది. ఇప్పుడు ఇది పోతే? శివరాంకి భయంతో చెమట పట్టింది. సార్ నిర్జీవంగా అన్నాడు. సార్, మీకెవరు చెప్పారో ఏం చెప్పారో కానీ అదంతా అబద్ధం సార్. నా పని పని గురించి కావలిస్తే నా ఇమీడియట్ బాస్ని అడగండి. మరెవరినైనా కొలీగ్స్ని అడగండి. నా డ్యూటీలో నిర్వహణలో లోపం ఎప్పుడూ చెయ్యలేదు. ఈ సెలవైనా విపరీతంగా జ్వరం వచ్చి పెట్టాను. కావలిస్తే డాక్టర్ సర్టిఫికేట్ తెస్తాను మాటల కోసం తడుముకుంటూ సంజాయిషీ ఇయ్యసాగాడు. మిగతా కథను రేపటి భాగంలో విందాం. ఈ కథ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.